హాయ్, హలో, నమస్తే అందరికీ. నేను మీ Ramya. Welcome back to our channel Ramya's Versatile Creations. ఈరోజు నేను చేస్తున్న రెసిపీ మక్క వడలు. మక్కలు అంటే మొక్కజొన్నలు అండి. మేము నిజామాబాద్లో మక్కెన్లు అంటాం. నాకైతే చాలా ఇష్టమైన రెసిపీ అండి ఇది. మంచి స్నాక్ ఐటమ్. ఈ వర్షాకాలంలో చాలా వేసుకుంటాం మేమైతే. నేను ఇక్కడ ఒక 10 మక్కెన్లు తీసుకున్న, మీడియం సైజు క్లీన్ చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు ఒక 5-10 మిరపకాయలు, 4-5 ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు, 4 ఎల్లిగడ్డలు, ఒక 1 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, నిమ్మరసం, సాల్ట్ తగినంత వేసుకోండి. ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కొన్ని మక్కెన్లు వేసుకొని కరివేపాకు వేసుకొని దాంట్లోకే మిర్చీలు కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ మిర్చీలు వేసుకోండి. ఇప్పుడు ధనియాలు, జీలకర్ర వేసుకోండి. దాంట్లోనే ఎల్లిగడ్డలు వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి మంచిగా మిక్సీ పట్టుండి. ఇట్లా మిక్సీ పట్టుకున్నాక దాంట్లో ఉల్లిగడ్డలు వేయండి. ఇప్పుడు దాంట్లోనే ఒక 1 టీ స్పూన్ సాల్ట్ వేయండి. మళ్ళీ మిక్సీ పట్టుకోండి, సాఫ్ట్ పేస్ట్ చేయండి. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకొని వేసుకోండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ముందుగా ఒలిచిపెట్టుకున్న మక్కలు వేసుకుందాం. అట్లనే వేసుకొని సాఫ్ట్గా పట్టుకోండి. చూడండి, ఇట్లా పేస్ట్ అయినాక దాన్ని మళ్ళీ ఇందాక మనం మిర్చి పేస్ట్ వేసినాం కదా, అదే బౌల్లోకి వేసుకోండి. ఇది ఎట్లా పట్టుకున్నామో మిగిలిన మక్కలన్నీ అట్లనే పట్టుకోవాలి. అట్లనే పట్టుకొని సేమ్ అదే బౌల్లో వేసుకోండి. ఇట్లా అన్నీ పట్టుకున్నాక దాంట్లోకి ఒక 2 టేబుల్ స్పూన్ నిమ్మరసం వేసుకోండి. నిమ్మరసం ఇంకొక టేబుల్ స్పూన్ ఎక్కువ వేసుకున్నా వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, టేస్ట్ మంచిగా ఉంటుంది. ఇట్లా వేసుకున్నాక మంచిగా మిక్స్ చేసుకొని ఇన్కేస్ సాల్ట్ తక్కువ అనిపిస్తే సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయినాక మక్క వడలు వేసుకుందాం. చూడండి, ఇలా చేతి పైన నేను స్ప్రెడ్ చేసి మధ్యలో హోల్ చేసి వేస్తున్నా. ఇన్ కేస్ మీకు అట్లా వేయరాదు అని అనుకుంటే స్పూన్తో వేసుకోవచ్చు, లేదా మీరు బజ్జీలు వేసుకున్నట్టు కూడా వేసుకోవచ్చు. జస్ట్ మన ఐటమ్ షేప్ మారుతుంది కానీ టేస్ట్ అయితే ఏమాత్రం చేంజ్ కాదు. మీకు నచ్చినట్లుగా వేసుకోండి. ఇన్ కేస్ మీకు అట్లా రాకపోతే స్పూన్ తోటి ఎట్లా వేసుకోవాలో నేను ఇంకో వీడియోలో పెడతాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసి చేసుకోండి. ఆయిల్ హీట్ అయినాక ఆయిల్ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టి వడలు వేసుకోండి, లేదంటే మాడిపోతాయి. అట్లా అన్ని వడలు వేసుకున్న తర్వాతనే స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకోండి. నేను ఇది ఇప్పుడు చెప్పే విషయమే, కొత్త ఏం కాదు. కాకపోతే కొత్తగా ఫస్ట్ టైం చూసే వాళ్ళకైతే తెలియాలి కాబట్టి నేను ప్రతిసారి చెప్తున్నా. ఇట్లా వేయంగానే ఒక 5 మినిట్స్ అయినాకనే టర్న్ చేయండి, వెంటనే టర్న్ చేయకండి, లేదంటే పచ్చిగా ఆ చెంచాకే అంటుకపోతుంది. ఇట్లా తాపుకు ఒకసారి మలుపుకుంటూ ఉండుండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకండి, స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది ఏది ఎట్లా చేస్తున్నారని. సో స్కిప్ చేయకుండానే చూసుకోండి. ఇట్లా మంచిగా లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇట్లా ఫ్రై అయినాక ఇప్పుడు మనం వీటిని తీసుకొని సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగా కుదిరాయో మా మక్క వడలు. మీరు ఇంట్లో ట్రై చేయండి. రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.